ఇది మనందరం కూడా సంతోషపడాలి. ప్రభుత్వాలు మారినా పాలసీలు మారకూడదు. రమణ గారు చాలా మంచి పాయింట్ చెప్పారు, నేను వింటా ఉంటున్నా అక్కడ కూర్చొని. హెల్త్ డిపార్ట్మెంట్లో పాలసీస్ చేసేటప్పుడు పాలిటీషియన్స్, బ్యూరోక్రాట్సే కాదు, మెడికల్ ప్రొఫెషనల్స్ని ఇన్వాల్వ్ చేయగలిగినప్పుడు బెటర్ పాలసీస్ అని చేయొచ్చు అని వారు చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ మేము అలానే చేశాం సార్ కొంతవరకు. Director medical education is a doctor, director Vaidya Vidhana Parishad is a doctor. అంటే the department heads చాలా వరకు డాక్టర్లే ఉండేవాళ్ళు. ఏ పాలసీ డెసిషన్ తీసుకున్నా కూడా director medical education, director Vaidya Vidhana Parishad, director health, they are all part of the decision, they are all part of the group discussion. వాళ్ళందరి అభిప్రాయాలు కూడా తీసుకొని నిజంగా గ్రౌండ్లో ఏముంది, ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్తో మనం పోటీ పడలేము. ఒకటి మాకేముంటుంది, quality, neatness, timely doctor availability, medicine availability, equipment availability, ఇవి మాకు ఆ గ్యాప్స్ ఉండేది. అవన్నీ మేము ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తూ డాక్టర్స్ని మోటివేట్ చేసేవాళ్ళం. ఇంకో ప్రాబ్లం ఉంటుంది, గవర్నమెంట్లో శాలరీస్ తక్కువ, ప్రైవేట్లో స్కై is the limit. మీరు ఎంత పని చేస్తే మీకు అంత స్కోప్ ఉంటుంది. So we started giving incentivization to government doctors. మేము స్టార్ట్ చేసినాం మా దగ్గర కూడా నిమ్స్లో the best doctors in Osmania, Gandhi, వాళ్ళని మేము ఆ డాక్టర్స్ను కాపాడుకునే ప్రయత్నం చేసేవాళ్ళం సార్. వాళ్ళకి మేము మీరు నార్మల్ డెలివరీస్ చేస్తే ఇన్సెంటివైజేషన్ చేస్తామని డాక్టర్స్కి ఒక పాలసీ తెచ్చాను నేను. నంబర్ ఆఫ్ నార్మల్ డెలివరీస్ చేస్తే ఈచ్ నార్మల్ డెలివరీకి ఒక five thousand rupees per delivery ఇచ్చే కార్యక్రమం కూడా స్టార్ట్ చేసినాం. ఈ సి సెక్షన్ చేస్తూ వ్యాపారంగా మారుస్తూ ఉన్నారు, నార్మల్ డెలివరీ చేయాలి అని చెప్పి మేము గవర్నమెంట్ హాస్పిటల్స్లో almost forty percent C section, sixty percent normal డెలివరీకి తీసుకెళ్ళాం. Private hospitals, there are some private hospital ninety nine percent C section. We started, వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చాము, వాళ్ళకు కూడా చెప్పాము, మోటివేట్ చేశాము. గవర్నమెంట్ సెక్టర్లో మేము ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకున్నాం. మెమోలు ఇవ్వడము, ట్రాన్స్ఫర్లు చేయడం కాదు, ఇన్సెంటివైజ్ చేద్దాము, బాగా పనిచేసే డాక్టర్లను ఎంకరేజ్ చేద్దాము, బెటర్ పోస్టింగ్ ఇద్దాము, వాళ్ళను ఎలివేట్ చేయగలిగితే other doctors will get motivated అని చెప్పి ఒక పాజిటివ్ డైరెక్షన్లో కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేశాం.